మేము ఉదయం నుంచి కూడా అనుకున్నాం సార్, మాకు అపుస్మాకు అంటే ఈ యొక్క ప్రైవేట్ విద్యా సంస్థలకు మిమ్మల్ని ఒక పెద్ద లాయర్ కాబట్టి ఒక లీగల్ అడ్వైజర్గా మేము జిల్లా కానీ మా నంద్యాల టౌన్ కానీ మేము అనుకుంటున్నాం. మీరు ఒక పెద్ద లాయరు, మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం సార్. తర్వాత మేమందరం కూడా పర్సనల్ వచ్చి మీతో మాట్లాడతాం సార్. ఇప్పుడు మన పెద్దలు జిల్లా ప్రెసిడెంట్ శ్రీ టీసీ
వేదిక మీద అలంకరించినటువంటి సందర్భంగా మనం జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమము ఎంతో అవసరము, ఎంతో అవసరము. ఎందుకంటే education is the most powerful weapon. పాటుపడుతూ మన విద్యార్థులను కూడా ఆ విధంగా తయారు చేసి ఈ దేశం అందుకొరకు టీచర్స్, కరెస్పాండెంట్స్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధికి దోహదపడాలని.
Many women in the society. Please welcome ma'am.
Elections ముందు నుండి కూడా
Yes. To light up the lamp and grace the event, please. I'd like to invite Shainu ma'am.
పెద్దలు
Guru Brahma Guru Vishnu Guru Devo Mahesh.
అన్నా, ఇది చూడన్నా.
పెద్దలు రామకృష్ణారెడ్డి సార్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతున్నది.
ఐటీడీపీ.
Srikrishna school Sujatha madam.
Madam, అలా పట్టుకోండి మేడం. ఓకే మేడం, ఇది చూడండి. దీనికి రావాలి. సార్, కొద్దిగా మేడం, ఇది చూడండి.
కొంచెం వెనక్కి తీసుకుంటారా మేడం? ఒకసారి మేడం, మేడం ఇటు చూడండి మేడం. ఓకే సార్, ఇటు చూడండి అన్న. నీ సెల్ వెనక్కి అన్న. మేడం ఇటు చూడండి మేడం, మేడం ఇటు చూడండి అన్న. అన్న ఇటు చూడ అన్న, సెల్ వెనక్కి అన్న, నీ సెల్లే సగం పడుతుంది.
అనురాధ మేడం గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
కొంచెం బ్యాక్ తీసుకో, నేను తీసుకుంటా. ఓకే సార్, కొద్దిగా అటు జరగండి. ఓకే ఇటు చూడండి మేడం.
జ్వాల లిటిల్ ఏంజల్స్ పాండ్యం ప్రత్యూష గారు.
ఓకే మేడం ఇటు చూడండి. ఎస్ మేడం ఇటు చూడండి.
Next Jwala Little Angels, Jwala Little Angels English medium school Pratyusha గారు.
sir ఇలా చూడండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి సార్, ఇటు చూడండి.
Swami Saraswati Vidya Mandir G Anitha.
అన్న కొంచెం Back పెట్టుకోవా సార్, రావడం లేదు సార్. కొద్దిగా వెనక్కి రండి అన్న, కొద్దిగా వెనక్కి రావా సార్. ఇటు చూడండి సార్. అన్న సెల్లుది అన్న. సార్ కొద్దిగా దగ్గర జరగండి. ప్రెస్ అన్న, కొద్దిగా వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు అన్న. కొద్దిగా బ్యాక్ ఉండి తీసుకున్నా ప్లీజ్ సార్. కొద్దిగా సార్, కొద్దిగా అటు జరగండి. ఓకే సార్ ఇటు చూడండి సార్, అందరు ఇటు చూడండి సార్, ఇటు చూడండి. కరెక్ట్ ఫ్రేమ్ అంటే ఈడ అందరు ఉన్నారు, వాళ్ళ కోసం అని ఇట్లా పైకి లేవాల్సింది వస్తుంది. ఇలా కరెక్ట్గా ఉన్నప్పుడు మనం వెనక్కి వచ్చి తీసుకోవచ్చు. ఓకే సార్ ఇటు సార్, కొద్ది దగ్గర రండి సార్, ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి
నెక్స్ట్
అన్న, కొద్దిగా వెనక్కి రావా సార్, కొద్ది దగ్గర జరగండి సార్. ఓకే సార్ ఇటు చూడండి
వైపు కాకుండా దయచేసి కెమెరా వైపు చూస్తారని ఆశిస్తున్నాం.
సార్, కొద్ది దగ్గర జరగండి సార్, దగ్గర జరగండి. ఓకే ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్, కొద్ది దగ్గర రండి సార్.
కె చంద్రకళ
సార్
సార్ పి దిల్షాద్ సార్ రెడీ ఉండాలి.
సార్ ఇక్కడ చూడండి సార్.
నెక్స్ట్
సార్ వాళ్ళు, సార్ వాళ్ళు
సార్ దయచేసి teachers కొంచెం silence ఉండాలి సార్.
sir ready sir, ready sir, sir ready ready
మనం రోడ్డు మీద మాట్లాడేది.
sir, చూడాలి చూడాలి sir, ready sir, ready sir.
కార్యక్రమం చేపట్టాలనుకున్నారు. అందుకు ఈ సభా వేదికగా వారికి ఇరువురికి ఘన సన్మానం వచ్చేసరికి ఇప్పుడు సార్ వచ్చేసరికి చేస్తారని చెప్పారు.
Okay madam ఇటు చూడండి అన్న, కొద్దిగా వెనక్కి రా అన్న, కొద్దిగా వెనక్కి రండి. ఓకే సార్ ఇటు చూడండి.
కాబట్టి మన వికాస్ అన్న గారిని.
సార్ కొంచెం సైడ్ రండి సార్. అన్న కొద్దిగా వెనక్కి రావా?
బ్రో
ఓకే సార్.
మన అసోసియేషన్ మాజీ సెక్రటరీగా అసోసియేషన్ విశిష్ట సేవలు అందించిన వ్యక్తి
సార్ ఇటు చూడండి సార్.
Are Lakshmi గారు.
ఓకే ఇటు చూడండి మేడం.
నెక్స్ట్ ఎస్ కరస్పాండెంట్ త్వరగా రావాలి. Sheikh Safia, Margadarsi school,
okay madam ఇటు చూడండి. madam దగ్గరికి వెళ్ళండి. ఓకే సార్ ఇటు చూడండి సార్.
school
madam పక్కనే మేడం. సార్ ఇటు చూడండి అందరూ.
Sheikh Safia, Margadarsi school.
sir ఇటు చూడండి. Okay sir ఇటు చూడండి సార్. సుబ్బయ్య సార్ కొద్ది దగ్గర జరగండి అన్న సార్. ఓకే మేడం ఇటు చూడండి మేడం.
The campus sir correspondent గారు
ఓకే సార్ ఇటు చూడండి సార్. కొద్దిగా జరగండి మేడం. కొద్దిగా వెనక్కి రండి మేడం, తర్వాత వాళ్ళు పంపిస్తారు సార్. సార్ సెలవు తీయండి సార్ ప్లీజ్. మేడం ఇటు చూడండి మేడం. ఓకే కొద్ది దగ్గర రండి మేడం.
Shanthakumari madam, Chanakya school.
Okay sir ఇటు చూడండి
Shanthakumari madam, Chanakya school.
madam. ఇటు చూడండి అందరూ. భయం అవుతుందంటే నేనేం చేయాలన్నా? కొద్దిగా వెనక్కి రండి. కొంచెం వెనక్కి రావాలి మేడం. మేడం ఇటు చూడండి అన్న. వాళ్ళు నిలువన్నీ అన్నా, తొందర పడాకన్నా నువ్వు తీసుకుని.
Vedavathi madam, Osmania school. School.
అవునన్నా వాళ్ళు ఫ్రేమ్స్ అండి మేడం. Sir ready sir.
అందరూ వెనక్కి జరగండి.
దయచేసి అక్కడ లేడీస్ ఉన్నారు, పద్ధతి బాగలేదు. ఫోటోగ్రాఫర్లు కొద్దిగా ఎందుకున్నామా, లేడీస్ కూడా
వెనక్కి వెళ్ళాలి. Madam please please go back.
Go back అమ్మా, గో.
ఉండండి.
ఓకే సార్ ఇటు చూడండి
ఎవరికి వాళ్ళు తీయనవసరం లేదు.
మేడం. మేడం కొద్దిగా వెనక్కి జరగండి మేడం ప్లీజ్.
ఒక టీచర్ ఎక్కిస్తున్నారు, టీచర్ మాత్రమే నిలబడండి, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళండి.
ఓకే సార్ ఇటు చూడండి సార్. ఇటు చూడండి
మేడం మీరు అక్కడ అవార్డు తీసుకునే వాళ్ళు మాత్రమే నిలబడండి, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళండి please.
madam. Sir ready sir ఇటు చూడండి సార్. ఇటు
స్టేజ్ పైన కూడా
Sir ready sir. Sir ready sir, ఇటు చూడండి.
కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అల్లరి లేకుండా దయచేసి.
మేడం ఇటు చూడండి. Okay sir, ready sir. Sir ready sir. కొంచెం సైడ్ రండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్.
సార్, మనం పసిపిల్లలు పట్టుకొని ఇట్లా ఇస్తున్నారు సార్, ప్లీజ్ సార్.
మేడం కొద్దిగా వెనక్కి జరగండి మేడం. సార్ వాళ్ళు కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి. Ready sir, ready sir. Okay ready sir, ఇటు చూడండి. ఓకే ఇటు చూడండి మేడం. ఓకే సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి. Sir ready sir, ready sir. Okay ready sir, ఇటు చూడండి సార్. కొద్దిగా వెనక్కి వెళ్ళండి సార్ కొంచెం. ఓకే సార్, ఇటు చూడండి.
సార్, స్టేజ్ దగ్గర
తీసుకున్నాం. ఓకే కొద్దిగా వెనక్కి జరగండి సార్, ఇటు చూడండి.
గ్యాప్ రావద్దు, మనకు గెస్టులు ఉంటే బాగుంటుంది. మన ఫోటో మనం ఉపయోగిద్దాం.
ముందు సన్మానం చేస్తారు. మాధవి.
ఓకే సార్, ఇటు చూడండి సార్. కొద్దిగా వెనక్కి రండి కొంచెం. ఓకే సార్, ఇటు చూడండి. పంపిస్తా. ఓకే మేడం, అటు జరగండి సార్, కొద్దిగా వెనక్కి జరగండి మేడం, కొద్దిగా వెనక్కి రండి సార్, మీరు కొద్దిగా ముందుకు రండి. చూడండి.
సార్, మిగతా వాళ్ళంతా కూర్చోవాలండి.
Sheikh Munir Pasha, Icon Year School.
Okay sir, ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
Sheikh
okay sir, ఇటు చూడండి
N Venkateswarlu from Nalanda High School.
sir. Sir ఇక్కడ చూడండి.
N Venkateswarlu from Nalanda.
అది బయటికి కొట్టుకోండి సార్.
M Suvarna from Sri Nagasai School.
okay ఇటు చూడండి. Okay sir, ఇటు చూడండి.
M Suvarna. అందరు కూర్చోవాలమ్మా టీచర్స్ అంతా ఇప్పుడు.
ఓకే సార్, ఇటు చూడండి.
అందరూ కూర్చుంటే ఫిరోజ్ సార్ సన్మానం చేసిన తర్వాత
టీచర్స్ అందరు.
అన్న, మీది అయిపోయిందా? తీసుకో. అయిపోతే నేను కొంచెం నిలబెట్టుకుంటా, ఓకేనా? నేను నిలబెట్టుకుంటా, మీరు తీసుకోండి. సార్ కొద్దిగా చూడండి.
గౌరవనీయులు
సార్, కొద్దిగా వెనక్కి జరగండి సార్.
సార్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే సార్, ఇటు చూడండి.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే సార్, ఇటు చూడండి. ఓకే మేడం, అటు నిలబడండి సార్, కొద్దిగా ముందుకు. ఓకే సార్, ఇటు చూడండి. మేడం, ఇటు చూడండి మేడం.
గారు, Shantiniketan school from Sanjay Nagar.
నేను తీసుకునే తర్వాత తీసుకో.
Mastan Vali sir Shantiniketan.
okay madam, కొద్దిగా అటు జరగండి Sir. Subbaiah sir, కొద్దిగా ముందుకు రండి. ఓకే మేడం, ఇటు చూడండి madam.
Tejaswini ma'am from Sri Shanti.
Sir కొద్దిగా దగ్గరికి వెళ్ళండి సార్. ఓకే సార్, ఇటు చూడండి. Okay, 451869. Okay sir, ఇటు చూడండి. ఓకే ఓకే సార్, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి.
Akshara school Victoria ma'am. Hussain sir.
Okay madam, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి sir.
Master school.
Okay, ఇటు చూడండి
Lakshmidevi from Ikra school.
Madam, కొంచెం దగ్గరికి వెళ్ళండి మేడం. ఓకే, ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
D Chandini ma'am, Rotary school.
నువ్వు తీసిందే నీదే మాదే. ఓకే సార్, ఇటు చూడండి.
C Lakshmidevi ma'am, Ikra school.
Sir ఇటు చూడండి. ఉన్నారు, బాగా నీట్గా వస్తుంది.
Sir, next games and sports winners list sir. Female అండి. Ball throw first prize goes to Nagadurga Parimala from Sri Nagasai school.
okay sir, దగ్గర రండి sir. Sir కొంచెం దగ్గర జరగండి సార్. ఓకే, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి.
Sir, next games and sports winners రెడీగా ఉండాలండి.
ఓకే సార్, ఇటు చూడండి.
అండి, అందరికీ హ్యాపీ టీచర్స్ డే. చాలా లేట్ అయింది ఇప్పటికే, అందరు టీచర్లు కూడా వెళ్ళిపోయారు. దానికోసం ఎక్కువ టైం అందరికీ హ్యాపీ టీచర్స్ డే.